ఈరోజు మల్టీగ్రెయిన్ దోశ చేస్తా. మల్టీగ్రెయిన్ దోశ చేయడానికి ఒక కప్పు రేషన్ బియ్యం నానబెట్టాను. పావు కప్పు మినప్పప్పు, పావు కప్పు జొన్నలు, పావు కప్పు కందిపప్పు, పావు కప్పు రాగులు, పావు కప్పు పొట్టు తీసిన పెసర్లు, పావు కప్పు శనగపప్పు, పావు కప్పు పెసరగుండ్లు, పావు కప్పు అటుకులు, పావు కప్పు మిల్లెట్స్, రెండు స్పూన్ల మెంతులు. ఇవన్నీ శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి మళ్ళీ నీళ్లు పోసి ఎనిమిది గంటలు నానబెట్టి పెట్టుకోవాలి. తర్వాత బియ్యం ఇలా అయినాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని పట్టుకోవాలి మెత్తటి పేస్ట్ మెత్తగా. ఎనిమిది గంటలు బియ్యం నానాక ఇప్పుడు ఒక మిక్సీ జారు తీసుకొని మిక్సీ జార్లో వేసి ఒక రెండు మూడు ఐస్ క్యూబ్లు వేసి వాటర్ పోసి మెత్తగా పట్టుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకొని ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టాలి. ఎనిమిది గంటల తర్వాత నైట్ రుబ్బి పెడితే మార్నింగ్ కల్లా పిండి బాగా పులిసి పొంగుతూ ఉంటుంది. నైట్ రుబ్బి పెడితే ఇలా పొంగుతూ పులిసింది. ఎనిమిది గంటలు రుబ్బినాక ఎనిమిది గంటలు ఉంచాము నైట్ అంతా. ఇప్పుడు దోశలు వేయడానికి రెడీగా ఉంది. ఇప్పుడు దోశలు వేద్దాం. ఉల్లిపాయ రుద్ది కొని పేలమంతా తిప్పుతూ రుద్దాలి. కొద్దిగా నూనె వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎర్రగా కాల్చుకోవాలి. అంతే, మల్టీగ్రెయిన్ దోశ రెడీ అయిపోయింది. పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది.